చతుర్విధ పురుషార్థాల గురించి మనం స్వాధ్యాయం చేసుకుందాం. అంటే అది కొంచెం ఎక్కువే ఉంది, మనం ఈరోజు కొద్దిగా రేపు కొద్దిగా అట్లా చదువుదాము. చతుర్విధ పురుషార్థాలు తెలిసిందే కదండి, నాలుగు ధర్మార్థ కామ మోక్షాలు అంతే కదా. కామం ప్లస్ అర్థం ఈక్వల్ టు ధర్మం ప్లస్ మోక్షం అని అంటారు. అంటే కామం అని చెప్పేసి అన్నాం, అది కోరికలు ఎట్లా ఉండాలి? ధర్మబద్ధమైన కోరికలు ఉండాలి. అర్థం డబ్బులు సంపాదిస్తాం, అది ఆ డబ్బులు సంపాదించి ఆ డబ్బులు దేనికోసం ఉండాలి? మోక్షం సంపాదించడానికి ఉపయోగపడాలి. అందుకే ఇక్కడ కామం ఈక్వల్ టు ధర్మం అని చెప్పేసి అంటాం, అర్థం ఈక్వల్ టు మోక్షం అని చెప్పేసి అంటాం. కోరిక ఉందంటే అది ధర్మబద్ధమైన కోరిక ఉండాలి. డబ్బులు సంపాదిస్తున్నామంటే అవి మోక్షానికి ఉపయోగపడాలి. అందుకని ధర్మార్థ కామ మోక్షాలు. సో వేదాంత పరిభాషలో ప్రతి జీవాత్మను పురుషుడు అని, విశేష లోకాలతో కూడిన శక్తి క్షేత్రాన్ని ప్రకృతి అని అంటారు. ఇలా పురుషుడు ఆత్మక్షేత్రంగా మరి ప్రకృతి శక్తి క్షేత్రంగా ఒక శుద్ధ చైతన్యం లేదా మహామూల చైతన్యం నుంచి బయటకు వచ్చి రెండుగా విభజింపబడ్డాయి. సో ఆ మహామూల చైతన్యంలోంచి రెండుగా విభజించబడ్డాయి, ఒకటి ప్రకృతి, రెండు పురుషుడు. అక్కడ ఈ భూమి మీద జన్మ తీసుకున్న మానవుడికి ఇరవై ఐదు తత్వాలతో ఉంటాడు అని చెప్పేసి మనం అంతకుముందు చెప్పుకున్నాం, అంతకుముందు క్లాసుల్లో. పురుషతత్వం ఒకటి, ప్రకృతి నుంచి ఇరవై నాలుగు తత్వాలు వస్తాయి. సో అలా ఒక మనిషి జన్మ ఉంటుంది.
అండి డిసెంబర్దా నవంబర్దండి బుక్?
ఇది డిసెంబర్ మేడం, డిసెంబరు నలభై మూడో పేజీ, నలభై మూడు పేజీ.
డిసెంబర్ ఆ,
సో ఇది సృష్టి యొక్క రచనా కార్యక్రమంలోని మూల రచనా సిద్ధాంతం. సో సృష్టి సిద్ధాంతంలో ప్రకృతి పురుషుడు పరమాత్మ నుంచి రెండుగా విభజింపబడి పురుషుడు ప్రకృతి అయిన. ఇక్కడ పురుషుడంటే మగవాళ్ళు అని చెప్పేసి కాదు అర్థం. అక్కడ పురుషుడు అంటే ఒక జీవాత్మ అనుకోవచ్చు, ఒక శరీరధారి, అది స్త్రీ అవ్వచ్చు పురుషుడు అవ్వచ్చు. ఇక్కడ పురుషతత్వం అంటే ఒక శరీరం అని చెప్పేసి అనుకోండి, ఒక జీవి అనుకోండి. ఆ జీవికి ఇరవై నాలుగు తత్వాలు ప్రకృతి నుంచి వచ్చి కలుస్తాయి. అప్పుడే ఆ జీవి మనుగడ సాగి సాగిస్తుంది. ఇక్కడ మొత్తం ఇరవై ఐదు తత్వాలు. ఈ వీటిని ఏమంటారంటే ఆ ఇరవై ఐదు తత్వాలని పంచవింశతి అంటారు. వింశతి అంటే వందలో ఐదో భాగం అంటే ఇరవై, పంచ అంటే ఐదు, ఇరవై ప్లస్ ఐదు ఇరవై ఐదు, ఇరవై ఐదు తత్వాలతో కూడిన ఒక శరీరధారి అయిన జీవాత్మ వాడే మనిషి ఇక్కడ.
ఇలా ఒకానొక మూల చైతన్యం నుంచి శక్తి క్షేత్రంగా బయటకు వచ్చిన ప్రకృతి శక్తి అనేక డైమెన్షన్స్లోని అనేక లోకాలుగా మారుతూ అతల, వితల, సుతల, కుతల, పాతాల, తలాతల, మరి భూలోక, భువర్లోక, సువర్లోక, జనాలోక, మహర్లోక, తపా తపోలోక మరి సత్యలోకాలుగా విరాజిల్లుతూ ఉంటుంది. సో ఈ మూల చైతన్యం నుంచి వచ్చిన ప్రకృతి అంతే కదా, మూల చైతన్యంలో ఒక భాగం ప్రకృతి కదా. ఈ ప్రకృతి ఒక శక్తి క్షేత్రంగా బయటకు వచ్చేసేసి ఇన్ని లోకాలుగా ఏర్- ఏర్పడింది. మొత్తం పద్నాలుగు లోకాలు అంటాం కదా. పాతాళ లోకాలు ఏడు,
ఊర్- ఊర్ధ్వలోకాలు.
ఊర్ధ్వలోకాలు ఏడు, అంతేనా? అంటే భూలోకం భూలోకాన్ని మధ్యలో పెట్టుకుంటే పైన ఆరు లోకాలు ఉంటాయి, కింద ఏడు లోకాలు ఉంటాయి. పైన ఏడు లోకాలు ఊర్ధ్వలోకాలు ఏంటి? భువర్లోకము, సువర్లోకము, జనాలోకము, మహర్లోకము, తపోలోకము, సత్యలోకం. సో అలాగే మూల చైతన్యం నుంచి ఒక ఆత్మక్షేత్రంగా విడివడి బయటకు వచ్చి అనేక అంశాత్మలుగా విడివడిన పురుష శక్తి ఖనిజ లోకంలో ఉన్నప్పుడు ఖనిజాత్మగా, వృక్షలోకంలో ఉన్నప్పుడు వృక్ష ఆత్మగా, జంతులోకంలో ఉన్నప్పుడు జంతు ఆత్మగా జన్మలు తీసుకుంటూ ఉంటుంది. సో ఈ మూల చైతన్యంలోంచి వచ్చిన పురుష శక్తి ఇన్ని జన్మలు, మన జన్మల పరంపరలు చూసుకుంటే ఎలా ఉంటాయంటే మనం ఖనిజాల నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళం కూడా ఆ జన్మలన్నీ కూడా పూర్తి చేసుకొని వచ్చిన వాళ్ళమే. డైరెక్ట్గా మనిషి జన్మ ఎవరూ తీసుకోవాలా ఇక్కడ, అర్థం చేసుకోండి. మనిషి జన్మ డైరెక్ట్గా ఎవరు తీసుకోలేదు. కొన్ని లక్షల సంవత్సరాల క్రితం ఒక రాయిలాగా ఉన్నాం మనము. ఆ జన్మలు అయిపోయినాయి. ఖనిజ ఖనిజ జాతిలో ఆ జన్మలు అయిపోయిన తర్వాత వృక్ష జాతికి వచ్చాము. చెట్లు చేమల కింద పుట్టాము. ఆ ఆ జాతి కింద అయిపోయిన తర్వాత జంతు జాతి, జంతువుల కింద జన్మలు తీసుకున్నాము. ఆ జన్మలు అయిపోయిన తర్వాత ఇప్పుడు మనిషి జన్మలోకి వచ్చాము. మనిషి జన్మలోకి వచ్చిన తర్వాత కూడా మూడు వందల యాభై నాలుగు వందల జన్మలు గడిచిన తర్వాత మాత్రమే మీకు ధ్యానం అనే మాట వినపడుతుంది. ఒకవేళ వినపడినా కూడా మీకు అర్హత లేకపోతే ఈ మార్గంలోకి రానే రారు. ఈ మార్గంలోకి వచ్చారు అంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీకు ఆల్రెడీ నాలుగు వందల జన్మల దాకా మీరు పూర్తి చేసేసుకున్నారు అని అర్థం చేసుకోవాలి. అన్ని అన్ని జన్మలు అయిన తర్వాతే మనం ఈ మార్గంలోకి వచ్చాం. ఈ జన్మలో ఊరినే ఎవరూ వచ్చేయలేరు. దానికి అర్హత సంపాదించుకుంటేనే రాగలం. ఇప్పుడు ఎక్కడికన్నా వెళ్ళాలి, వేరే దేశం వెళ్ళాలి, ఆ దేశానికి సంబంధించిన వీసా ఉంటేనే మనం అర్హత ఉన్నట్టు ఆ దేశంలోకి అడుగు పెట్టగలం. అట్లానే మనం ఈ మార్గంలోకి అడుగు పెట్టాము అంటే ఆ అర్హత సంపాదించుకున్నాం, ఆ వీసా వచ్చింది కాబట్టే మనం ఈ మార్గంలోకి వచ్చాం, లేకపోతే రాము.
మనం ఏదో వెళ్ళిపోతూ ఉంటాము, వాళ్ళు ధ్యానం గురించి మాట్లాడుకుంటూ ఉంటారు, మనం చేయబట్టేయం, మనం వెళ్ళిపోతూ ఉంటాం. అట్లా అంతకు ముందు జన్మల్లో కూడా జరిగిపోయి ఉన్నాయి. మనకు అప్పుడు ఆ ధ్యానం గురించి మనకి ఎక్కలా, ఇప్పుడు అర్హత వచ్చింది కాబట్టి ఈ జన్మలో ఈ మాట వింటున్నాం, లేకపోతే ఈ మాట విననే వినం. అది అది మాత్రం ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. ఇలా ఆత్మ పరిణామంలో భాగంగా అలాగే మానవ లోకంలో ఉన్నప్పుడు మానవాత్మగా, దైవలోకంలో ఉన్నప్పుడు దైవాత్మగా జన్మలు తీసుకుంటూ ఉంటుంది. సో ఇక్కడ భూలోకంలో అంటే మానవ లోకంలో ఉన్నప్పుడు మానవాత్మగా అంటే మానవుడి కింద మనం జన్మలు తీసుకుంటాం. ఇక్కడ అయిపోయిన తర్వాత దైవలోకంలో అంటే ఊర్ధ్వలోకాల్లో దైవాత్మగా మళ్ళీ జన్మలు తీసుకుంటూ ఉంటుంది. మనం అందుకే మళ్ళీ చాలాసార్లు చెప్పుకుంటా ఉన్నాం కదా, జీవితం అంటే ఇక్కడ ఉన్నదే కాదు, భూలోకంలో ఉన్న జీవితం ఒక్కటే కాదు, ఊర్ధ్వలోకాల్లో ఎంతో జీవితం ఉంటుంది. అందుకే మరణానంతర జీవితం గురించి ఖచ్చితంగా అందరికి కూడా ఒక ఐడియా ఉండాలి, దాని గురించి అవగాహన ఉండాలి. అందుకే గ్రేడ్ గ్రేడ్ బుక్స్ చదవాలి. మనం ఎల్లకాలం ఇక్కడే ఉండిపోం కదా, ఇది ఒక్కటే కాదు కదా, మన ఊరు ఇది ఒక్కటే కాదు కదా, ఎల్లకాలం ఇక్కడే ఉన్నాం కదా, ఏదో ఒక రోజు వేరే ఊరు వెళ్ళిపోతాం. అవే అసలైన ఊర్లు. ఇక్కడ జస్ట్ ఒక విజిటింగ్ పర్పస్కి వచ్చాం, ఇక్కడికి భూలోకానికి విజిటింగ్ కోసం వచ్చాం. ఇప్పుడు మీరు ఏదైతే పిక్నిక్ వెళ్ళేసి ఏదో కొన్నాళ్ళు టూర్ కొని వెళ్తారు కదా, ఒక పది రోజులు, పదిహేను రోజులు, లేకపోతే ఒక సంవత్సరం, నాలుగు సంవత్సరాలు, పది సంవత్సరాలు. వేరే దేశాలు వెళ్తే ఒక పది సంవత్సరాలు, ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు తర్వాత ఖచ్చితంగా తిరిగి వస్తారు ఇక్కడికి. అట్లానే భూమి మీదకి మనం ట్రావెలింగ్ కోసం వచ్చాం కొన్ని సంవత్సరాల పాటు. ఆ తర్వాత ఖచ్చితంగా మన ఊరు మనం వెళ్ళిపోతాం. మన ఊరు ఊర్ధ్వలోకాల్లో ఏదో ఒక ఊరు, ఆ ఊరు పేర్లు నాకైతే తెలియవు, ఏదో ఒక ఊరు ఖచ్చితంగా ఆ ఊరికి వెళ్ళిపోతాం. ఎవరి ఊరు వాళ్ళకే, వాళ్ళది వాళ్ళదే. మీ ఊరు వేరే అయి ఉండొచ్చు, నా ఊరు వేరే అయి ఉండొచ్చు. నా ఊరికి నేను వెళ్తాను, మీ ఊరికి మీరు మీరు వెళ్తారు. ఇక్కడే పర్మనెంట్ కాదు. మరి ఆ ఊరు గురించి నా ఊరు గురించి నాకు తెలిసి ఉండాలిగా. అదేంటండి నేను పుట్టిన ఊరు నాకు తెలియకుండా ఉంటుందా అని చెప్పేసి అంటారా? మన సొంత ఊరు మనకు తెలియకుండా ఉంటుందా అంటారా? లాజికల్గా అదే క్వశ్చన్ వస్తుంది. ఎవరు పుట్టిన ఊరు వాళ్ళకి తెలియకుండా ఉంటుందా అని చెప్పేసి లాజికల్గా క్వశ్చన్ అట్లానే వస్తుంది. ఇక్కడ మీరు ఆత్మస్థితిలో ఉన్నప్పుడు అవన్నీ తెలుసు, మీరు ఎక్కడి నుంచి వచ్చారు, ఆత్మస్థితికి అన్నీ తెలుసు. కానీ మీరు శరీర స్థితి మనస్థితిలో ఉంటారు కదా, ఇక్కడ ఎట్లా తెలుస్తాయి? తెలియవు కదా. ఆత్మకు తెలుసు కానీ మీ మనసుకు తెలియదు కదా. ఇక్కడ ఇక్కడ భూలోకంలో ఉన్నప్పుడు ఎవరు బాసు? ఆత్మ మనసా బాసు?
మనసేనండి.
మనసే బాసు.
ఆత్మ ఓకే, నువ్వు బాసిజం చేస్తున్నావు కదా, నేను చూస్తూ ఉంటాలే, నువ్వు ఎంత బాసిజం చేస్తావో చెయ్యి, నువ్వు బాసులాగా విర్రవీగుతున్నావు కదా, విర్రవీగు, నాకేం సంబంధం, నేను చూస్తూ ఉంటా అంటది అంతే. సో ఈ ఈ మనసుకి తెలియదు కదా ఆ ఊర్ల సంగతి, మనసుకి తెలియదు కదా.
సాక్షిగా.
మనసుకు తెలియ చెప్పాలి మరి. ఆత్మకి తెలుసు కానీ మనసుకు తెలియవు ఆ ఊళ్ళు. ఆ మనసు ఈ శరీరం వరకు ఉన్నంత వరకే కదా అని చెప్పేసి అంటారా? కాదు. మనసు శరీరం ఉన్నంతసేపే ఉంటుంది ఎందుకంటే పప్పులో కాలేసినట్లే. ఈ శరీరం వదిలిపెట్టిన తర్వాత కూడా ఫెవికాల్ లాగా అంటుకొని వస్తానే ఉంటుంది మనసు. మనసు బుద్ధి ఏమి వదలవు మనల్ని.
శరీరాన్నే వదిలేసి వెళ్ళిపోతాం.
శరీరాన్ని మాత్రమే వదులుతాం ఇక్కడ. మనసు బుద్ధి ఈ రెండు కూడా వస్తాయి, సూక్ష్మ శరీరంతో వస్తాయి. సో అందుకని చెప్పేసేసి మనసుని స్వచ్ఛపరుచుకోవాలి, బుద్ధిని వికసింపజేసుకోవాలి. అప్పుడు అవి ఆత్మతో పాటు కలిసి ఉన్నా కానీ ఎక్కడా కూడా ప్రతిబంధకం అవ్వవు. అవి ఎదుగుదలకి ఎక్కడా కూడా ఆటంకం కలిగించవు. అంతేగాని ఈ మనసుని బుద్ధిని మనం ఇక్కడ సరి చేసుకోకుండా ఇంకేముందిలే ఈ జన్మ అయిపోయిన తర్వాత ఇంకా ఊర్ధ్వలోకాల్లో సూపర్ అది ఇది అని అనుకోవడానికి కూడా లేదు. ఎందుకంటే ఈ మనసు బుద్ధి అక్కడ ఇబ్బంది పెడతానే ఉంటాయి. మనసుని మనం ఇక్కడ స్వచ్ఛపరచుకోలేదు కదా. మనసుని స్వచ్ఛపరచుకోవడానికి కావాల్సిన పనిముట్లు అన్నీ కూడా ఇక్కడ మాత్రమే దొరుకుతాయి, భూలోకంలోనే. అక్కడికి వెళ్ళిన తర్వాత దొరకవు. ఆ సాధన అవన్నీ కూడా ఇక్కడే చేయగలం. అందుకే ఈ భూలోకంలో ఉన్నప్పుడే వీటన్నిటినీ కూడా మనం వాటన్నిటిని కూడా స్థితపరచుకొని చక్కగా నీట్గా చేసుకొని చక్కగా తోముకొని వెళ్ళాలి అక్కడికి. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ క్లీనింగ్ చేద్దామంటే అక్కడ కుదరదు. అందుకే మరి ఇవన్నీ ఎందుకు అనుకున్నారు? సాధనలు, స్వాధ్యాయాలు, సజ్జన సాంగత్యాలు, మాట్లాడితే ఆత్మ గురించి మాట్లాడడం, ఆత్మజ్ఞానం గురించి మాట్లాడటం ఎందుకు మాట్లాడుకుంటున్నాం అనుకున్నారు? ఇదంతా క్లీనింగ్ ప్రాసెస్లో భాగం. క్లీనింగ్ చేసుకోవడానికి, లేకపోతే కుదరదు. ఒక్క రోజు కూడా దీని గురించి మాట్లాడకుండా మనం ఉండకూడదు. ప్రతిరోజు కూడా ఆత్మ గురించి మాట్లాడుకోవాలి, ప్రతిరోజు మాట్లాడుకోవాలి ఆత్మ గురించి. ఏ ఒకరోజు మంచినీళ్ళు తాగకపోతే ఏమైద్ది? ఒకరోజు అన్నం తినకపోతే ఏమైద్ది? ఉండగలుగుతారా? మంచినీళ్ళు తాగకుండా ఉంటారా? అది ఎట్లా కుదురుద్ది అని అంటాం కదా. ఇది కూడా అంతే, కుదరదు. ఆత్మ గురించి మనం ఆత్మ విచారణ ప్రతిరోజు ఉండాల్సిందే, ఆత్మ విచారణ ఉండాల్సిందే. ఆత్మ అంటే ఎవరు? పరమాత్మలో భాగం. అంటే పరమాత్మ గురించి విచారణ రోజు ఉండాల్సిందే.
ఇలా ఆత్మ పరిణామంలో భాగంగా మానవ లోకంలోకి ప్రవేశించిన పురుష ఆత్మ పురుష ఆత్మకు నాలుగు విధాలైన ధర్మాలు ఉంటాయి. సో మానవ లోకంలో జన్మ తీసుకుంటుంది, దైవలోకంలో కూడా జన్మ తీసుకుంటుంది కదా. సో ఇట్లా ఈ మానవ లోకంలో వచ్చిన పురుష ఆత్మకు నాలుగు విధాలైన ధర్మాలు ఉంటాయి. ఇక్కడ పురుష ఆత్మ అంటే మగవాళ్ళు అని కాదు, పురుష అంటే ఒక జీవి, స్త్రీ అవ్వచ్చు పురుషుడు అవ్వచ్చు, ఒక జీవి. ఆ జీవికి నాలుగు విధాలైన ధర్మాలు ఉంటాయంట. అవేంటంటే ధర్మ, అర్థ, కామ, మోక్ష. వీటితో కూడిన చతుర్విధ పురుషార్థాలు ఇవి. భగవద్గీతలో ఒక చక్కటి శ్లోకం ఉంది. చాతుర్వర్ణం మయా స్పష్టం గుణకర్మ విలాగశః విభాగశః తస్య కర్తారం కర్తారమపి మాం విద్వ కర్తారమస్ రమవ్యయం. అంటే ఇక్కడ ఇక్కడ చాతుర్వర్ణాల గురించి మాట్లాడుతున్నారు. చాతుర్వర్ణాలు అంటే ఏంటి? బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర. చాతుర్వర్ణాలు ఉన్నాయి కదా. ఈ వర్ణాల వారిని నేను అంటే శ్రీకృష్ణుల వారు ఏం చెప్తున్నారంటే, ఈ బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్ర వర్ణాల వారిని నేను వారి గుణకర్మలను అనుసరించి వేరువేరుగా సృష్టించాను. వారి గుణాలను బట్టి నేను సృష్టించాను. వి- వి- అంటే ఇవి అంతే తప్ప ఇవేవో కులాలు అని కాదు, వారి వారి గుణాలను బట్టి సృష్టించారంట వీటిని, ఈ ఈ వర్ణాలని. ఈ సృష్టి కార్యక్రమానికి నేను కర్తనైనా కర్తన కర్తనైన శాశ్వతుడును
పరమేశ్వరుడు.
పరమేశ్వరుణ్ణు అయినా నన్ను వాస్తవంగా అకర్తగా తెలుసుకునుము అని శ్రీకృష్ణ పరమాత్మ సెలవిచ్చారు. ఆ, సో ఈ వర్ణాలు ఇవన్నీ సృష్టించింది ఆ కర్తను నేనైనా కానీ నేను శాశ్వతుడును పరమా పరమే పరమేశ్వరుణ్ణు అయినా నన్ను వాస్తవంగా అకర్తగా తెలుసుకోండి, అంటే నేను కర్తను కాదు అని తెలుసుకోండి అని చెప్పేసి చెప్తున్నారు. అర్థమైందా? ఆ సెంటెన్స్ అర్థమైందా?
ఆ, అర్థమైందండి. అంటే వాళ్ళ వాళ్ళ గుణాలని బట్టి ఒక నాలుగు వర్ణాలుగా విభజించాను కానీ అసలంటూ నేను కూడా న- అకర్తగానే ఉంటా. అంటే నేను నేను కరెక్ట్ గా నేను చ- వాళ్ళ గుణం బట్టే చేశాను కానీ వేరే రకంగా కాదు. అంటే కర్త అంటే పని చేసేవాడు, అకర్త అంటే అతను
కర్త అంటే పని పనేమి చేయనివాడు. అంతే కదా!
అంతేనండి.
కర్త అంటే చేసేవాడు. అకర్త అంటే చేయనివాడు. సో, ఆయన ఏమంటున్నారంటే పరమాత్మ, శ్రీకృష్ణ పరమాత్మ, నేను శాశ్వతుణ్ణి, పరమేశ్వరుణ్ణి అయినా కూడా నన్ను అకర్తగానే చూడండి అని చెప్పేసేసి అంటున్నారు. అంటే ఇప్పుడు ఆహ్, ఏదో కష్టాలు వచ్చినాయి అనుకో, ఇగో భగవంతుడు ఇట్లా రాసి పెట్టాడు అని చెప్పేసేసి అనేస్తారుగా. లోకోక్తి భ భగవంతుడు ఇట్లా రాసి పెట్టాడు, కష్టాలు ఇచ్చాడు అని చెప్పేసేసి భగవంతుడిని అనేసేస్తాంగా. అది ఈ ఈ సెంటెన్స్‌లో అది అది అర్థం చేసుకోవాలి. ఆయన ఏమీ చేయట్లా. మీ కర్మలు మీ చేత చేపిస్తున్నాయి. అంతే తప్ప భగవంతుడు నిమిత్త మాత్రుడు. అది గుర్తుపెట్టుకోవాలి. భగవంతుడు ఎవరు? పరమాత్మ ఎవరు? మహాశూన్యం.
శుద్ధ చైతన్య స్వరూపం.
ఆ! చైతన్య స్వరూపం మహాశూన్యం. మనం మనం చిన్నప్పటి నుంచి ఫోటోల్లో చూసేసి ఓకే, శ్రీకృష్ణ పరమాత్ముడు ఇలా ఉంటాడు, శ్రీరాముడు ఇలా ఉంటాడు. ఈ మన మై- మన మన మనసులకి అది అర్థమైపోయింది. అంతే తప్ప అసలు పరమాత్మ ఏంటంటే పరమాత్మ నిర్గుణుడు, స్వరూపం ఉండదు అని ఎన్నో పుస్తకాల్లో చాలా మంది చెప్పున్నారు. మనం చాలాసార్లు వినున్నాం. అంతే కదా! పరమాత్మకి ఒక రూపు ఉండదు. ఎవరంటే కాంతి. పరమాత్మ ఎవరంటే కాంతి. ఈ సృష్టి మొత్తం ఏముందంటే కాంతే ఉంది. అంతా కూడా కాంతి, కాంతి స్వరూపం. కాంతి స్వరూపమే పరమాత్మ. సో, ఆయన పరమాత్మ ఎప్పుడూ కూడా ఒక సాక్షి తత్వంతో ఉంటాడు. చూస్తా ఉంటాడు. ఇప్పుడు మన ఆత్మ ఎలా అయితే సాక్షిగా గమనిస్తూ ఉంటుందో ఎక్కడా కూడా ఏమీ ఏలు పెట్టదు. జీవితంలో మనసు బాసు కదా! అది చేస్తా ఉంటది. ఆత్మ ఎక్కడా కూడా ఏం వేలు పెట్టదు. ప్రతిదాన్ని కూడా సాక్షిగా గమనిస్తూ ఉంటుంది.
మనసు
సాక్షిగా గమనిస్తూ ఉంటుంది.
చేసే పనిని చూస్తా ఉంటది సాక్షిగా, అంతేగాని తను కలుగు చేసుకోదు.
కలుగ చేసుకోదు. ఆత్మకి ఎందు ఏం కావాలి? నువ్వు ఏదన్నా చెయ్యి. నాకు ఆ అనుభవాలు కావాలి. అనుభవాలు తీసేసుకొని నేను వెళ్ళిపోతా. నా లోకానికి నేను వెళ్ళిపోతా అని సాక్షిగా ఉంటుంది.
మంచిగా ఉంటావా?
ఇక మరీ విపరీతంగా చేస్తున్నారనుకోండి, మనం అంతకుముందు స్వాధ్యాయంలో చెప్పుకున్నాం కదా! ఇప్పుడు టెర్రరిస్టులు ఇటువంటి వాళ్ళు ఉంటారు. విపరీతమైన ధోరణులతో విపరీతమైన పనులు చేస్తూ ఉంటారు చూసారా?
డిస్టర్బ్.
అటువంటప్పుడు ఏంటంటే ఆత్మ ఇంకా ఉండలేదంట. ఇంకా ఆ శరీరంలో ఉండలేదంట ఆత్మ. ఆత్మ వెళ్ళిపోతుంది. ఆత్మ వెళ్ళిపోవడం అంటే ఆ టెర్రరిస్ట్ అక్కడ చచ్చిపోయినట్టని కాదు. వెంటనే వ్యతిరేక ఆత్మలు ఉంటాయి కదా! అవి వచ్చేసేసి ఆ బాడీని, ఆ మనసుని హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటాయి.
అసలు, అసలు ఆత్మ ఎవరైతే ఉన్నారో ఆ ఆత్మ వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఆ మనసుని, ఆ బుద్ధిని, ఆ శరీరాన్ని ఇంకా భరించలేకపోతుంది. అంటే తన తన లెవెల్లో తను కొన్ని కొన్ని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చేసేసి కొన్ని కొన్ని మార్చడానికి చూస్తుంది. కానీ ఆ ము- ఆ మూర్ఖంగా ఉండే ఆ టెర్రరిస్టులు అటువంటి వాళ్ళు, టెర్రరిస్ట్ అంటే మామూలుగా చెప్పుకుంటున్నాం, అంత మూర్ఖంగా ఉండే వాళ్ళు అది వినిపించుకోరు కదా. వినిపించుకోకుండా ఇంకా వాళ్ళ మానాన వాళ్ళు అట్లానే అధర్మాలు చేస్తా అట్లా చేస్తా ఉంటారు. అటువంటి వాటిని ఏంటంటే ఇంకా ఆత్మ ఉండదు, వెళ్ళిపోతుందంట. వెళ్ళిపోయేసిన వెళ్ళిపోయినప్పుడు ఇంకా దుష్టాత్మలు ఉంటాయి కదా, ఏది వాటికి శరీరాలు ఉండవు. అటువంటి ఆత్మలు హ్యాండ్ ఓవర్ చేసేసుకుంటాయి ఆ శరీరాన్ని. చేసేసుకొని అవి ఇంకా ఉధృతంగా అవి చేయాల్సిన దుష్ట కార్యక్రమాలన్నీ కూడా ఆ శరీరాన్ని, ఆ మనసుని ఉపయోగించేసేసుకొని చేస్తూ ఉంటాయంట.
డిస్ట్రక్టివ్ చేస్తుంటారు.
డిస్ట్రక్షన్ చేస్తూ ఉంటాయి అవి. సో ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ భగవంతుడు అకర్తే, కర్త కాదు, అకర్తగానే చూడాలి భగవంతుణ్ణి. ఇక్కడ జరిగే ప్రతి విషయం కూడా, ప్రతి సందర్భం, ప్రతి విషయం కూడా మన కర్మానుసారం ఉంటుంది. అంతకుముందు జన్మల్లో ఎన్నెన్నో కర్మలు చేస్తాం, వాటిని మనం ఆ వెనక్కి వెళ్ళేసేసి ఆ కర్మలను తీసేయలేం. మనం చేయగలిగిన దానిలో ఏంటంటే ఈ జన్మలో పుణ్యకర్మలే చేయాలి తప్ప పాపకర్మలు తెలియ చేయకూడదు. ఎందుకంటే మనం ఆల్రెడీ తెలుసుకుంటున్నాం కాబట్టి. ఆల్రెడీ పాత జన్మల కర్మల మూట ఎంత ఎంత ఉందో మనకి తెలియదు. ఎన్ని మూటలు ఉన్నాయో తెలియదు, ఒక్కో మూట ఎంత బరువు ఉందో తెలియదు, ఎన్ని కర్మలు పెండింగ్ ఉన్నాయో తెలియదు. కాబట్టి ఈ జన్మలో వచ్చే కర్మల్ని, కర్మలు అంటే నేనేది ఇప్పుడు కర్మలు అంటే ఏంటి? బ్యాడ్ అంటే చెడు కర్మలు ఉంటాయి, పుణ్యకర్మలు ఉంటాయి. చెడు కర్మలు అంటే మనకు వచ్చే అనారోగ్యాలు అవ్వచ్చు, బాధలు అవ్వచ్చు, ఏదైనా అటువంటివన్నీ కూడా చెడు కర్మలు. పుణ్యకర్మలు అంటే మనం చేసిన అంతకుముందు పుణ్య కార్యక్రమాలకి, పుణ్య కర్మలకి ఇప్పుడు వచ్చే సుఖాలు, సంతోషాలు, ఆనందాలు, ఇవన్నీ కూడా పుణ్యకర్మలు. దేన్ని వచ్చినా కూడా హాయిగానే ఒకటే రకంగా భావించి చూద్దాం అని చెప్పేసేసి అనుకోవాలి. ఏదన్నా రాని పుణ్యకర్మలు వచ్చినాయి, ప్రతిదానికి కూడా ఒక టైం ఉంటుంది జీవితంలో. ఓకే, ఇన్నేళ్ల వరకు ఇదిగో ఈ కష్టాలు అంటే నీ చెడు కర్మలన్నీ కూడా తొలగించుకుంటావు. తర్వాత ఇన్నేళ్ల వరకు నీకు సుఖాలు ఉంటాయి అంటే ఆ పుణ్యం వచ్చుద్ది. ఆ తర్వాత మళ్ళీ కొన్నాళ్ళ వరకు మళ్ళీ ఇదిగో ఈ చెడు కర్మలు ఉంటాయి. ప్రతిదీ కూడా ఒక టైం లైన్ ప్రకారం మనం అంతా కూడా డిజైన్ చేసుకొని వస్తాం.
రెండింటినీ ఉంటా వెళ్ళాలి.
సో ఇప్పుడు ఆ, సో ఇప్పుడు దుఃఖాలు వచ్చినప్పుడు, నష్టాలు వచ్చినప్పుడు, అనారోగ్యాలు వచ్చినప్పుడు అప్పుడు మనం దాన్ని తిట్టుకుంటూ అట్లా ఉండకుండా, లేకపోతే సుఖాలు వచ్చినప్పుడు పొంగిపోవడం ఇటువంటివన్నీ చేయకుండా సుఖ దుఃఖాలని ఒక సాక్షి తత్వంతో రెండింటినీ కూడా సమానంగా చూస్తూ మన జీవితాన్ని సాగించాలి. ఎందుకు సాగించాలి అంటే మన కోసమే, మరి మన కోసమే మనం సాగించాలి. ఎందుకంటే అంతకు ముందు జన్మల్లో తెలియలేదు, ఎన్ని కర్మలు చేసామో తెలియవు. మరి ఈ జన్మలో మంచి మార్గంలోకి వచ్చాము, జ్ఞానం తెలుసుకుంటున్నాము. తెలుసుకుంటున్నప్పుడు మరి దాన్ని మనం వాడుకోవాలి కదా, ఆ జ్ఞానాన్ని మన జీవితంలో వాడుకోవాలి కదా. అందుకే మనం కర్మలు చేయాలి. అవి ఎప్పుడూ కూడా మంచి కర్మలే అయి ఉండాలి,
సత్కర్మలు.
సత్కర్మలు అయి ఉండాలి.
అంటే కొత్త కొత్త వాళ్ళకి కొద్దిగా లోతట్టుగా అర్థం చేసుకోవాలండి. మనకంటే ఏదో కొద్దిగా అవగాహన వచ్చింది కాబట్టి పర్వాలేదు, కానీ కొత్తగా వచ్చిన వాళ్ళకి డీటెయిల్ గా ఇంకా.
ఉమ్. ఆ, అదే అవును. ఇప్పుడు మనం ఏ ఆహారం తీసుకుంటున్నా కూడా ఒకటి అనుకొని తీసుకోవాలి. అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహీ చ పార్వతి అని అనుకోని మనం ముద్ద తీసుకోవాలి. అంటే దాని అర్థం బాగా తెలుసుకోవాలి. ఊరినే శ్లోకం బట్టి కొట్టి చెప్పడం కాదు. భగవద్గీతలు కూడా అలానే చేస్తారు. బట్టి కొట్టేసేసి శ్లోకాలు నేర్చుకున్నారు తప్ప వాటి తాత్పర్యం, అసలైన తాత్పర్యాలు నేర్చుకోకుండా అట్లా చేశారు కాబట్టి భగవద్గీత అసలైన అర్థం తెలుసుకోలేకపోతున్నారు. భగవద్గీత అందరూ కూడా చాలామంది చాలా చక్కగా, స్పష్టంగా, పర్ఫెక్ట్గా చదువుతారు. కానీ దాని అంతరార్థం అనేది చాలామందికి తెలియదు. ఈ శ్లోకానికి అర్థం ఏంటంటే, అన్నపూర్ణమాత నువ్వు సదా పూర్ణమే, అంటే నువ్వు ఎప్పుడూ కూడా పూర్ణంగా ఉండే ఆమె. పూర్ణము, అర్ధపూర్ణము ఇట్లా ఉంటాయి కదా. పూర్ణమాత అంటే సృష్టి అంతా నిండు ఉంది ఆమె, సకల చరాచర సృష్టి ఆమె. సో మిమ్మల్ని ప్రార్థించి నేను ఈ భిక్ష తీసుకుంటున్నాను. ఈ భిక్ష, ఈ ఆహారాన్ని ఎందుకు తీసుకుంటున్నానంటే ఈ ఆహారంతో నా శరీరాన్ని నిలుపుకుంటూ ఆ శరీరం ద్వారా జ్ఞానం నేర్చుకుంటున్నాను, వైరాగ్య సాధన చేస్తున్నాను. ఆ వైరాగ్య సాధన కోసం నేను ఈ భిక్ష తీసుకుంటున్నాను తల్లి, ఈ భిక్ష నాకు ఇవ్వు తల్లి అని చెప్పేసి మనం ప్రార్థిస్తున్నాం.
ప్రకృతిని మనం ప్రార్థిస్తున్నాం. ప్రతి ముద్ద కూడా, ప్రతి ఆహారం కూడా నేను ఎందుకు తీసుకుంటున్నానంటే ఈ శరీరం ద్వారా జ్ఞానాన్ని సంపాదించుకోవడానికి, వైరాగ్య సాధన చేయడానికి తీసుకుంటున్నాను అనే భావనతో తీసుకోవాలి. వైరాగ్య సాధన అంటే ఏంటి? ఏది శాశ్వతం కాదు. నేను ఇక్కడ బంధాల్లో ఉన్నా కూడా అంటి ముట్టుకోకుండా ఉండాలి. తామరాకు మీద నీటి బొట్టులాగా ఉండడమే వైరాగ్య సాధన. ఆ వైరాగ్య సాధన కోసం నేను ప్రతి పూట నేను తీసుకునే ఫుడ్డు ఆ వైరాగ్య సాధన కోసం, జ్ఞానం సిద్ధింపజేసుకోవడం కోసం తీసుకుంటున్నాను తల్లి, నాకు ఇవ్వు తల్లి అని చెప్పేసి మనం ప్రార్థించి మనం తీసుకోవాలి. అర్థమైందండి కొత్త వాళ్ళకి? అన్నపూర్ణ మాతని మనం ప్రార్థించి తీసుకోవాలి. ఈ సకల చరాచర సృష్టిలో ప్రతి జీవిలోనూ ప్రతి జీవిలోనూ పరమాత్మ ఉన్నాడు. ప్రతి చోట మనం పరమాత్మని దర్శించగలగాలి. అట్లా మనం మాతకి, అన్నపూర్ణ మాతకి నమస్కారం చేసుకొని భిక్ష తీసుకుంటున్నాను తల్లి అని చెప్పేసేసి మనం మన ఆహారాన్ని తీసుకుంటున్నప్పుడు మరి మన ఆహారం ఎటువంటిది అయి ఉండాలి?
అమృతంతో.
ఎంత స్వచ్ఛమైనది, ఎంత స్వచ్ఛమైనది అయి ఉండాలి? ఎంత శుద్ధ సాత్వికమైన ఆహారం అయి ఉండాలి? ఎంత శుద్ధ శా శాకాహారం అయి ఉండాలి? అహింస పరమో ధర్మః అని చెప్పేసేసి ఊరినే అన్నారా మహర్షులు? అహింస అనేది పరమధర్మం అని చెప్పేసేసి ట్వంటీ ఫస్ట్ సెంచరీలో ఎవరో చెప్పలేదు. కొన్ని వేల సంవత్సరాల ముందే మహర్షుల నుంచి వచ్చిన పరమవాక్యం అది, అహింస పరమో ధర్మః. ధర్మాలన్నిట్లో కూడా అహింసా ధర్మం అత్యంత పరమధర్మం అని చెప్పేసి చెప్పారు. అహింసా ధర్మం అంటే ఏంటి? ఏ ప్రాణి కూడా హింసింపబడకూడదు.
హింస లేదు.
ఈ సృష్టిలో ఏ ప్రాణి హింసింపబడకూడదు. ఏ ప్రాణి మన ఆహారం కోసం చంపబడకూడదు. ఏ మనిషిని మనం ఇబ్బంది పెట్టకూడదు, ఏ మనిషిని కొట్టకూడదు, ఏ మనిషిని మాటలతో ఆ, హింసించకూడదు. భౌతికమైన హింస ఉండకూడదు, మానసిక హింస రెండు, ఏ ఏ హింస ఉండకూడదు. అహింసా ధర్మంలో ఉండాలి. ఖచ్చితంగా అహి అహింసా ధర్మంలో ఉండాలి. గురువు గారు అదే చెప్తారు, మీరు ధ్యానం చేసినా చేయకపోయినా ముందు శాకాహారులు అవ్వండి అని చెప్పేసి చెప్తారు. మిగతా తర్వాత ముందు శాకాహారులు అవ్వండి.
ఎందుకంటే కర్మలు ఎన్నో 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 మూట కట్టుకున్నారు. ఇంకా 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 తెలియకుండా ఇంకా ఎన్ని ఎన్ని జన్మల వరకు దీన్ని పొడిగించుకుంటూ ఉంటారు. ముందు శాకాహారులు అవ్వండి అని చెప్పేసి చెప్తారు. మన ఆహారం ఎప్పుడూ కూడా శుద్ధ సాత్వికంగా ఉండాలి. మన ఆహారాన్ని బట్టే మనం ఏంటి అనేది ఉంటుంది. మన బుద్ధి, మన మనసు మన ఆహారాన్ని బట్టే నిర్ణయించబడతాయి.